ఏ చెప్పులు వేసుకుని రా పిన్ని తొద్దు కానీ. ఏం చేసావమ్మోయ్, పెట్టుకున్నావన్నీ? చిన్నాడు బాయ్ చెప్పు స్వీటీకి, బాయ్ చెప్ప, బాయ్ చెప్పు స్వీటీకే. జాగ్రత్త, బాయ్ బాయ్ అక్క. మన బండి వేసుకెళ్ళిపోద్దంట.
Hello all, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి స్వీటీ అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఈ వీడియోలో చాలా విషయాలు అయితే ఉంటాయి.
మన బండి నేను తెచ్చేస్తానులే, తిప్పు.
మా విలేజ్లో ఏంటంటే మార్నింగ్ టు ఈవినింగ్, ఈవినింగ్ కాదు నైట్ రొటీన్ అయితే చూపించబోతున్నాను.
బ్రేక్ వదులు
ఇంకా నాకైతే ఒక కొత్త వీడియోగ్రాఫర్ అయితే దొరికాడు. అసలు చాలా మంచి వీడియోగ్రాఫర్ అనమాట. ఆ వీడియోగ్రాఫర్ని చూస్తే మీరు అస్సలు మర్చిపోలేరు. ఇంకా ఈ వీడియోలో అయితే చాలా విషయాలు అయితే మాట్లాడుకు మాట్లాడుకుందాము.
బాబాయ్, చిన్నాడు ఉన్నాడమ్మా,
మా స్వీటీ అయితే స్కూటీ నేర్చుకుంది, ఎప్పుడో నేర్చుకుంది. సరే నేను తీస్తాను అనేసి అందరినీ స్కూటీ ఇచ్చాను అనమాట. అలాగే స్వీటీని డ్రాప్ చేసి చాలా వర్క్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చేసేస్తాను, అవన్నీ చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఆగు,
మా చిన్నోడు మాటలు క్యూట్ క్యూట్గా మాటలు అయితే ఈ వీడియోలో చాలా ఉన్నాయి.
బ్యాగ్ తీయి, నేను కూర్చుంటాను వెనకాల.
అలాగే evening to morning to evening daily vlog అయితే ఉంది.
అంతే బాగుంది ఎలాగా
ఈ vlog అయితే ఎవరు మిస్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
బ్యాగ్ దిగు, తీయాలి, డిక్కీలో పెడతాను. ఇది పడిపోతాడు. అరే బ్యాగ్లో తేరా, దిగమ్మా. నేను పెట్టు అంగా అట్టకాయ. నేను స్వీట్ కార్న్ పాప్కార్న్ తెస్తాను.
ఇక్కడ ఏంటంటే స్వీటీ డ్రైవ్ చేస్తుంది అనమాట. కొంచెం దూరం వెళ్ళేదాకా డ్రైవ్ చేస్తానంటే సరే నేను బండి అయితే ఇచ్చాను నేను. చిన్నోడు అయితే వస్తానని ఏడుస్తున్నాడు. సర్లేని ఏదో ఒకటి సర్ది చెప్పి ఆశాకైతే ఇచ్చేసి మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా పాపం మా కెమెరామ్యాన్ అయితే మా వెనకాల పరిగెట్టుకుంటూ వస్తున్నాడు వీడియో తీయడానికి. ఏ స్వీటీ అమ్మ వీడియో తీ వీడియో తీ అంటే పట్టింది అనమాట. సరే కొంచెం గుర్తుగా ఉంటుంది దానికి అనేసి వీడియో తీస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే బండికి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. దీంతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది అనమాట నాకు. నాకు నేను ఏంటంటే లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా, అది బండికి అదే గాలి పెట్టి పట్టించే దగ్గర అది గాలి అయితే లీక్ అయిపోతుందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో అదైతే నేను కొత్తది వేయించడానికి అనేసి అని తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ అది తీసేసి మళ్ళీ కొత్తది అయితే వేశారు. లాస్ట్ టైం ఏంటంటే ఒక ప్యాచ్ కూడా ఉంది, ఆ ప్యాచ్ కూడా వేయించాను అనమాట. ఇంక ఈసారి అయితే అది అతను లాస్ట్ టైమే చెప్పారనమాట, అది తీసేసుకొని కొత్తది వేసుకోవాలండి, లేదంటే గాలి అనేది అలాగే లీక్ అయిపోతూ ఉంటుంది, అతమాట గాలి తగ్గిపోతూ ఉంటుంది అని చెప్పారనమాట.
ఇంకా ఊరికే ఏం గాలి కొట్టిస్తాంలే అనేసి ఇంకా అదైతే మార్పించేసాను. ఇంకా బండి ప్రాబ్లం అయిపోతుంది అనేసి అని. ఇంకా ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కాదు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ అది కూడా చేయించాలి బండి కోసమని. ఇక్కడైతే నేను ఇంకా హోల్సేల్ మార్కెట్కి అయితే హోల్సేల్ షాప్కి అయితే వచ్చాను అనమాట. లేస్ ప్యాకెట్స్ అలాగే కొన్ని కిరాణా అయితే షాప్లోకి తీసుకోవాలి అందుకనేసి అని వచ్చాను. చాలామంది కూడా ఏంటంటే కిరాణా షాప్ వీడియోస్ చూసిన వాళ్ళు ఏంటంటే ఎక్కడ తెస్తారు సరుకులు అవి, లేస్ ప్యాకెట్స్ అవి ఎక్కడ తీసుకుంటారు అనేసి అని చాలామంది అడిగారు. సో నేనైతే ఎప్పుడు కూడా ఇక్కడే తీసుకొస్తాను అనమాట. ఇది వచ్చేసి కుండల బజార్లో మెయిన్ రోడ్డు ఉంటుంది కదా ఎంట్రన్స్లో అనమాట. రైస్ మిల్ ఎదురుగా అయితే ఈ షాప్ అయితే ఉంటుంది, హోల్సేల్ మార్కెట్. ఈ హోల్సేల్ షాప్ అయితే అక్కడ ఉంటుంది అనమాట. సో అన్నీ కూడా బాగుంటాయి, అన్నీ దొరుకుతాయి మనకు షాప్లోకి ఏం కావాలో ఏ టు జెడ్ అన్నీ కూడా ఈ షాప్లో అయితే దొరుకుతాయి. ఒకవేళ షాప్ షాప్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ షాప్కి అయితే వెళ్ళండి.
పడిపోతారు. బింగో
ఉన్నాయండి.
ఒకటి రెడ్ బింగో
నాలుగు లేసు పద్నాలుగు పాయింట్ రెండు నాలుగు.
ఫైవ్ రూపీసే కదా.
మేడం కూడా ఫైవ్ రూపాయలు. బూస్ట్ ఐదు రూపాయలు. ఒకటి. బింగో ఏంటండి?
ఒకటి రెడ్
బింగో రెడ్ అంటే ఒకటి. ఇంకేమైనా ఉంటాయండి?
ఫైనల్గా ఇంకా అక్కడ అంతా కూడా ఏం చేసుకుని అన్నీ కూడా ప్యాకింగ్ చేసేసుకుని ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. బిన్నితిని తీసుకుని వెళ్ళాను కదా, బిన్నితి నేనైతే వచ్చాము. పాపం మొయ్యలేక మెల్లగా బాగానే మోసేసాడు. అంటే పట్టుకుని కూర్చున్నాడు కదా, గాలికి కొంచెం అటు ఇటు అవుతుందేమో అనేసి భయం వేసింది నాకు. కానీ బాగానే కూర్చున్నాడు, మంచిగా కూర్చున్నాడు, మంచిగా పట్టుకున్నాడు అనమాట. ఇంకేంటంటే నేను కిరాణా ప్రోగ్రామ్ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ ఇలా లేస్ ప్యాకెట్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంకేంటంటే ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళి ఒక్కదాన్నే తీసుకొస్తూ ఉంటాను. కాకపోతే బిన్నీతి ఇంటి దగ్గర ఉన్నాడు కదా అనే సర్లే ఈ లేస్ ప్యాకెట్స్ అవి ఎక్కువ అయిపోయినాయి అనమాట. అందుకనేసి ఇవి ఎక్కువ ఉన్నాయి కదా అనేసి బిన్నితిని అయితే తీసుకుని వెళ్ళాను అనమాట. బాగానే పట్టుకుని కూర్చున్నాడు.
అమ్మా అవునా ఆ చెల్లెనే
కొలేస్తున్నాడు ఇక్క ఇక్క.
ఇలా రా.
ఫోటో తీస్తావా? ఎక్కడ దొల్లేసావు ఇసుకలో ఇప్పుడు దాకా? లే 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 లే. తెచ్చేస్తావా? తెచ్చే. తే లోపలికి, అన్నీ ఉన్నాయి.
అది కట్టగలరా?
తెత్తవా? నేను తెచ్చుకోనా?
తెచ్చుకో.
తేవా? నీకు కావాల్సినవి అన్నీ ఉన్నాయిలే, నేను ఎత్తుక్కుంటున్నావు. మేడంగిల్ ఉంది, గ్రీన్ లేస్ కూడా ఉంది.
అన్నీ ఉన్నాయంటారా? నువ్వు చెప్పుకో.
తే లోపలికి తే.
పట్టుకున్నా పట్టుకున్నాను.
అయ్యి బాబు,
అలాగెళ్తుందా?
లేపాలి పైకి. అది అలాగా.
అదే.
తొయ్ తొయ్.
అయ్యయ్యో చాలు.
అయిపోయినాయా? ఓ బ్యాగ్గా ఇటు ఇచ్చే. Thank you.
ఇంకా కరెక్ట్గా నేనైతే నరసాపురం నుంచి వచ్చేసరికి వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా వాటర్ ఈరోజు పట్టకూడదు అని అనుకున్నాను, వెళ్ళి వచ్చేసరికి ఎండలో కొంచెం అలసట అనిపించింది, పట్టకూడదు అనుకున్నాను. కానీ డ్రమ్లో వాటర్ అయితే అయిపోయినాయి అనమాట మొత్తము. అంటే నేను ఏంటంటే కిచెన్లో ఒక డ్రమ్, ఈ డ్రమ్ ఉంది కదా, అది కిచెన్లో పెట్టుకుంటాను అనమాట. టెన్ డేస్కి ఒకసారి ఆ వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. టెన్ డేస్ వస్తే కరెక్ట్గా. అంటే ఆ డ్రమ్ వచ్చేసి నాకు ఒక పది బిందెలు అయితే పడతాయి. ఆ పది బిందెలు కూడా నాకు టెన్ డేస్ వస్తాయి అనమాట. దీంట్లో నిల్వ చేసిన వాటర్ అయితే నేను వంట చేసుకోవడానికి అయితే కిచెన్లో వాడుకుంటాను. టెన్ డేస్కి ఒకసారి అయితే వాటర్ మారుస్తూ వాటర్ పట్టుకుంటూ ఉంటాను ఇదైతే. ఇంకా సరేలే దీంట్లో ఎలాగో వాటర్ అయిపోయింది కదా పట్టేద్దాం అనేసి ఇదైతే కడిగేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే పట్టేసాను దీంట్లో ఫుల్గా. మాకేంటంటే రోజు రోజు అయితే వస్తాయన్నమాట కుళాయి వాటరు. ఆ కుళాయి వాటర్ ఏంటంటే ఓన్లీ వాడుకోవడానికి, అలాగే స్నానాలకి అట్లకి ఇట్లకి వాడుతూ ఉంటారు. నేను మేమైతే తాగడానికి వేరేగా తీసుకొస్తామన్నమాట. ఇంకా వాటర్ అంతా పట్టేసిన తర్వాత బిందెతో ఏంటంటే తీసుకెళ్ళి దాంట్లో పోసుకోవాలన్నమాట. కిచెన్లో పెట్టుకుంటాను ఈ డ్రమ్ వచ్చేసి. ఇలా వేసుకుంటూ ఉంటే ఏంటంటే మాకు ఈ కుళాయి వాటర్ ఏంటంటే కొంచెం మురుకులుగా కూడా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాగ డ్రమ్ములో వేసుకుంటే ఏంటంటే నలకలు అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా డ్రమ్ములో లాస్ట్కి వెళ్ళిపోతాయి కదా. ఇంకా రెండు బిందెలు ఉన్నాయి అనిపించుకొని నేను అవి వాడడం అయితే మానేస్తాను అనమాట. ఎందుకంటే నలకలు ఉన్నా పురుగులు గిరుగులు అట్లాంటివి ఏమన్నా ఉన్నా కిందకి వెళ్ళిపోతాయి కదా. సో అవి వాడకుండా అవి అయితే లాస్ట్లో పడేసేస్తాను. ఇంకా పైన అంతా కూడా తేరు ఉంటాయి కాబట్టి ఆ మంచి వాటర్ అంతా కూడా నేను కిచెన్లో అయితే యూజ్ చేసుకుంటాను అనమాట.
ఇప్పుడే వస్తుందా?
ఏం వస్తుంది? ఇంకా నుంచి వస్తుంది.
బక్కడ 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 బొంబే జుమ్ ఆపినారక్క.
అన్నీత నాదిది
విడిపోతుంటియా?
అందులో ఎందుకు వేసావు? నాది
నాది
ఆయిల్ నాది.
అన్నీత
ఉన్నాయి చూడు.
అయితే
బాయ్ చెప్పు.
బై
వస్తారే పొద్దు ప్రార్థనకే
దా
వస్తానని చెప్పు.
దా
ఏ
రేపు చుట్టానికి ఉంటుంది.
ఏం పేరు నీది? పేరెంట్ చెప్పా అక్కగా. ఏం పేరు? రియాన్స్. రియాన్స్ చెప్పు చిన్నాడు.
రియాన్
ఇంక ఈవినింగ్ అన్ని పనులు అయిపోయిన తర్వాత చాయ్ బిస్కెట్ అయితే తింటున్నామాట బయటకు వచ్చి.
బాయ్ అని చెప్పు.
చిన్నోడికి ఏంటంటే టీలో బిస్కెట్ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట.
పిచ్చి బ్యాడ్ బాయ్ అంటారు నిన్ను.
బిస్కెట్ వేసుకొని తినడం అంటే దాంట్లో ముంచేసి ఇలా ప్లేట్లో వేసిస్తే ఏంటంటే వాడే స్పూన్తో తినేస్తాడు.
బాయ్ చెప్పు. హాయ్.
ఇంకా అలాగా కొంతసేపు కూర్చొని బయట అవి ఇవి చెప్పుకుంటూ చాయ్ బిస్కెట్ అయితే తిన్నాము.
వీడియో తీస్తే కొంచెం ఎక్స్ట్రా చేస్తాడు మా వాడు కదా.
తర్వాత తాగే వాటర్కి వెళ్ళాలి అని చెప్పాను కదా, తాగే వాటర్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మా చిన్నోడు నేను కూడా వస్తానని గోల చేస్తున్నాడు మా దగ్గర అయితే.
లైట్ ఆన్ చేసావేంటి అక్క?
నీ బట్టలు బాగాలేదు, వద్దు నువ్వు.
అక్క మా అక్కడ రెండు బాటిల్ ఉన్నాయి అక్క.
నీ బట్టలు బాగాలేదు, నువ్వు బాగాలేదు.
రేజక్క రేజక్క మా అక్కడ రెండు బాటిల్ ఉన్నాయి.
అక్కడ
చిక్కు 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 చిక్కు.
ఎక్కడికి వద్దు నువ్వు. అందుకే ఇసుకలో దొల్లొద్దని చెప్తున్నాను, చెప్తున్నానే కదా నీకు. దిగు దిగు, ఎట్టాలి, దిగు దిగు. ఈ బాటిల్ ఎట్టాలి ఇందులో డిక్కీలో. దిగు దిగు దిగు.
రోడ్డు దాకా కొంచెం
ఆపమంటాను అప్పుడు ఆపదుగా.
ఓకే.
పైకి
కొంచెం ఇంకా కూర్చోమని పడు.
పైకి.
ఎంత గలాగేస్తున్నారా?
హాయ్ గుండు, హాయ్ చెప్పు.
దిగు దిగు. ఏమో ఈ తీసుకెళ్తాను అయితే మళ్ళీ తోమడానికి అలా ఉన్నాయి.
ఇంకా వాటర్ కూడా తెచ్చిన తర్వాత ఏంటంటే అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇక కిచెన్లోకి అయితే వచ్చానమాట.
పొద్దున్న నుంచి అసలు తోమలేదు, ఇదంతా కుదిరిద్ది.
అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ తిన్నవన్నీ కూడా కడగలేదు.
ఇవన్నీ ఉన్నాయి, ఇదంతా చదవాలి, ఇల్లు తుడవాలి, ఓకేనా?
కిచెన్ అంతా చూసారా చల్లా చెదర గందరగోళంగా ఉందన్నమాట. ఇవన్నీ సదురుకొని కడుక్కొని తుడుచుకొని అన్నీ చేసుకోవాలి.
పదండి.
ఇక్కడ చూడండి కెమెరామ్యాన్ అని చెప్పాను కదా, బెన్నీతి వీడియో తీస్తున్నాడని నేను కూడా తీస్తానని గోల గోల చేసి మా చిన్నోడు ఇంకొక ఫోన్ తీసుకుని ఇలా పెట్టమ్మా అలా పెట్టమ్మా ఇలా తీస్తాను అలా తీస్తాను అని చూస్తున్నాడు, తీస్తున్నాడు.
తుడునా? సరే తుడుస్తాను. ఓకే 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 ఆన్ చేయి.
ఇది అయితే చూడండి ఫుల్ కామెడీ అనమాట, ఫుల్గా నవ్వుకుంటారు మీరైతే.
ఓకే <laughs> తుడునా? సరే తుడుస్తున్నాను. ఓకే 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 రెడీ స్మైల్. ఇలాగా చీపు నడిపింది తీసుకోవాలా? ఓకే ఇంకా ఇలా పెట్టనా? ఇలా పెట్టనా? Okay shot ready ready one two three action. Camera నువ్వు కెమెరా మీద ఎట్టేస్తున్నావు చేతులు. ఓకే రెడీ రెడీ. ఒక్క నిమిషం. ఎటు నేను చెప్పులు వేసుకుంటున్నానే,
ఎక్కడికి మరి అక్కడ చెయ్యి ఎట్టేస్తున్నాడు.
అడితే ఇట్లేదేమో. ఓకే ఇక్కడ కూడానా? ఇక్కడ కూడానా? ఇక్కడ కూడానా? ఇక్కడ సరే. ఆ చిన్న చీపురితే అదిగో.
చిన్నోడు ఫ్రెషర్.
అయ్యా
ఇప్పుడు మా చిన్నోడు ఫ్రెషర్కి అయితే తీసుకురాస్తున్నాడు. వీడియోలో ఏమని తీస్తున్నాడు ఉండి మా రోజక్క ఇదిగోండి మా దుండుగడు అక్కడ కూడా వస్తాడు ఇద్దరు. ఒక్కడి నదీనా ఆ దుండుగాడు.
చేస్తున్నావా? ఓకే తుడవాలా ఇలాగా? సరే చాలా చాలా ఆంటీ ఆంటీ మరి కిందకు వచ్చి తీయి, కిందకు వచ్చి తీయి.
ఉడి అరే కీడ వీడియోలో స్పెషల్ అయిపోయాడు అక్క.
ఆ, ఆ.
అక్క తమ్ముడు వీడియోలో స్పెషల్ అయిపోయాడు.
ఇటు ఇటు ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి రా. ఆ, తీ, చిన్నాడు. చాలే ఇంకా లే ఆపేరా. Ready, one two three action.
so so చూసారు కదా, ఇది మన ఇవాళ vlog అయితే Full enjoy చేశారని అనుకుంటున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళడం అయితే మర్చిపోకండి.
Camera, నువ్వు కెమెరా మీద ఎట్టేస్తావు చేతులు.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching.
Okay,
మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చే వచ్చేస్తాము. Thank you.
ready ready.